హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back Saraswathi Activities YouTube channel. నా పేరు సరస్వతి. అందరూ బాగున్నారు కదండి? ఈరోజు చూడండి, అలంపూర్ క్షేత్రానికి మేము దర్శన కోసం అయితే వచ్చాము. నిన్న నైట్ ఇక్కడికి వచ్చామన్నమాట. మేము రాత్రి ఇక్కడే స్టే చేసాము. ఒక నిద్ర చేస్తే మంచిదని నైట్ నిద్ర చేసాము. మార్నింగ్ ఇక 5 గంటలకే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి 6 గంటలకంతా బాలబ్రహ్మేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకున్నాము. ఇప్పుడు అమ్మవారు జోగులాంబ దేవి ఆలయాన్ని దర్శనం చేసుకుందాము రండి. ఇప్పుడు మేము వెళ్తున్నాము. ఇది అమ్మవారి సింహద్వారము ఆలయానికి. పైన చూడండి అమ్మవారికి సంబంధించిన శ్లోకము. ఇదంతా క్యూ లైను, ఇలాగ వెళ్ళాలి చూడండి. మనకు గల అష్టాదశ శక్తిపీఠాలలో 5వ మహాశక్తిపీఠం తెలంగాణ రాష్ట్రంలో గల అలంపూర్ పుణ్యక్షేత్రం. అమ్మవారు వెరీ పవర్ఫుల్ ఉగ్రదేవత జోగులాంబాదేవి అమ్మవారు, బాలబ్రహ్మేశ్వర స్వామి సమేత జోగులాంబాదేవి. చూడండి, 6 గంటలకంతా స్వామివారిని దర్శనం అయిపోయింది. ఇప్పుడు 7 గంటలు అవుతుంది చూడండి. చాలా శివాలయాలు ఉన్నాయి ఇక్కడ, అవన్నీ దర్శనం చేసుకుంటూ మేమైతే వచ్చేసాము. ఇదే అమ్మవారి గర్భాలయము చూడండి. అక్కడ కనిపిస్తున్నది అదే గర్భాలయము. లోపల మనకు ఇంకా కెమెరా అలో లేదనమాట, వీడియో తీయడానికి కుదరదు కాబట్టి వెళ్ళేటప్పుడు చూపించాను. దర్శనం అయిపోయింది. ఇప్పుడు బయటకు వస్తున్నాము. కాసేపు ఇక్కడ కింద కూర్చున్నాము అనమాట. ఇక చాలామంది ఇంకా భక్తులు కూడా తక్కువగా ఉన్నారు ఇప్పుడు. ఇంకా కుంకుమ అక్కడ మనకు కనిపించింది కదండి, అమ్మవారి కుంకుమార్చన చేసినది అనమాట. అదైతే అలా దర్శనం చేసుకొని క్యూ లైన్ ద్వారా ఇలా బయటకు రాగానే ఇక్కడ టెంకాయలు కొట్టేస్తాం అనమాట. అది టెంకాయలు అయితే కొట్టాము మేము అక్కడే. ఇదంతా అమ్మవారి చీరలు ఇంకా అమ్మడానికి పెడుతుంటారు అనమాట. వేలం పాట పాడింటారు, అవన్నీ పెడతారు ఇక్కడ. ఇదంతా చూడండి, ప్రాంగణంలో చండీ హోమము అలా హోమాలు చేస్తూ ఉంటారు అనమాట. అది ఎదురుగా మనకు ధ్వజస్తంభం కనిపిస్తుంది చూడండి. అదే అమ్మవారి గుడి, జోగులాంబ అమ్మవారి దేవాలయం. చాలా ప్రశాంతంగా ఉంటుంది. వెరీ పవర్ఫుల్ అమ్మవారు. ఇక్కడికి వస్తే అమ్మవారు మనతో పాటు రక్షగా ఉన్నారు అని అయితే మనకు ఒక మంచి వైబ్రేషన్ అయితే కలుగుతుందన్నమాట. ఇక దర్శనం అయిపోయింది. మేమైతే టెంకాయలు కొట్టుకొని బయటకు వచ్చేస్తున్నాం చూడండి. అమ్మవారికి పువ్వులు, పళ్ళు, అన్నీ సమర్పించేసాము, దీపాలు వెలిగించేసాము బయటనే మేము. ఇక్కడ బయటకు వచ్చేస్తే చూడండి ఎంత బాగా కనిపిస్తుందో గాలిగోపురము, శ్రీ జోగులాంబ అమ్మవారి దేవస్థానము. అక్కడే పక్కనే ప్రసాదం అమ్ముతుంటారు అన్నమాట. పులిహోర, లడ్డు అమ్ముతుంటారు. వాటిని కొనేసాము మేము. కొని ఇంకా కాసేపు ఇక్కడే కూర్చున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి 7 గంటలు అయిందండి అంతే. చల్లటి చలి. నైట్ ఇక్కడే స్టే చేసామన్నమాట దేవాలయంలో. ఎక్కడ పడుకున్నాము అంటే ఇక్కడ మనకు అదే పనిగా రూమ్స్ అలాంటివి అవైలబుల్గా ఉంటాయి, కానీ అవన్నీ మాకేం అవసరం లేదని మేము ఇక్కడే దేవాలయంలోనే నిద్ర చేసామన్నమాట. శివాలయం ఉంటుంది కదా, అమ్మవారి బాలబ్రహ్మేశ్వర స్వామి వారి ఆలయం ఉంటుంది. ఆ ఆలయంలో అయితే ప్రాంగణంలో మేమైతే నైట్ అక్కడే పడుకున్నాము. మార్నింగ్ 5 గంటలకు లేచి స్నానాలు చేసేసుకున్నాము. నది ఉంటుంది కదా ఇక్కడ, కృష్ణా నది, తుంగభద్ర నది రెండు కలిసిన నది ఉంటుంది. నదిలో కూడా స్నానం చేయవచ్చు. నీళ్ళు తక్కువ ఉన్నాయి అంటే ఇక్కడ బాత్రూమ్స్ అన్నీ మనకు మంచిగా అవైలబుల్గా ఉంటాయి. వేడి నీళ్ళు కూడా దొరుకుతాయి. చన్నీళ్ళు చేసుకోవచ్చు, వేడి నీళ్ళు కావాల్సిన వాళ్ళు వేడి నీళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి అన్ని గాజులు, అన్ని షాప్ ఉన్నాయి. దారాలు, గాజులు, అమ్మ ఫోటోలు అన్నీ అమ్ముతుంటారు. వాటిలో కొన్ని తీసుకున్నాం అనమాట. ఇంకా తర్వాత చూడండి మళ్ళీ బయటకు వచ్చేస్తే ఎన్ని చూసినా అసలు ఇంకా చూడాలి ఇంకా చూడాలి అని ఇంకా మిగిలి ఉంటాయి. ఇంకా చూడాలి చూడాలి అనిపిస్తుంది. అంత బాగుంటాయి అన్నమాట. ఇక్కడ అన్ని మహిమాన్వితమైన శివాలయాలు, శివలింగాలు, కంచి కామాక్షి అమ్మవారు ఉంటారు, బ్రహ్మసూత్ర శివలింగాలు ఉంటాయి. ఇక్కడ అన్నదానం చేస్తుంటారు ప్రతిరోజు కూడా చూడండి. ఇంకా సీతారామ లక్ష్మణ ఆలయం ఉంటుంది, శ్రీకృష్ణుల వారు ఉంటారు. ఇక్కడే అన్నదానం పెడతారు చూడండి. ఆ పైన ఇది ధ్వజస్తంభము, ఇది స్వామివారి గుడి చూడండి. అదే బాలబ్రహ్మేశ్వర స్వామివారి ఆలయము. నందీశ్వరుడు మనకు అక్కడ కనిపిస్తున్నారు చూడండి. దీపాలు వెలుగుతున్నాయి. అక్కడ వెనక లోపల కనిపిస్తున్నాడు నందీశ్వరుడు. చాలా పెద్దగా ఉంటారనమాట దేవుడైతే. ఇక్కడ కనిపిస్తున్న ఈ శివలింగం కూడా చూడండి. అక్కడ మనకు గీతలు కనిపిస్తున్నాయి శివలింగం పైన. వాటిని బ్రహ్మసూత్ర శివలింగం అంటారు అనమాట. బ్రహ్మసూత్రము అంటారు వాటిని. దాన్ని సాక్షాత్తు బ్రహ్మదేవుడే అలా గీతలు వేసింటారంట. మనకు పెద్ద పెద్ద గురువులు ఆచార్యులు చెప్తుంటారు. చెప్పగా నేను విన్నాను అనమాట. నాకు తెలిసిన విషయాలు చెప్తున్నాను చూడండి. ఎక్కడ చూసినా శివలింగాలే ఉంటాయి. అమ్మవారి దర్శనం కూడా అయిపోయింది. అక్కడే ప్రసాదంగా తీసుకున్నాం కదండి మేము పులిహోర, వాటిని ఇక తినేసామన్నమాట. బయటకు రాగానే చూడండి ఎంత గోశాల ఉంది.
గోవులు ఉన్నాయి, చాలా గోవులు ఉంటాయి ఇక్కడ. చాలా మంచి వైబ్రేషన్ ఉంటుంది. ఇంకా ఎదురుగా చూడండి నాగదేవతలు ఉన్నాయి. శివాలయానికి ఎదురుగానే నాగదేవతలు ఉంటాయి. ఇక్కడ కూడా మేము వచ్చి పూజ చేసుకున్నాము. సో అన్ని నాగదేవతలకు నమస్కారం చేసేసుకున్నాము. ఇక పైన కూడా జోగులాంబాదేవి, బాలబ్రహ్మేశ్వర స్వామి వాళ్ళు కూడా దర్శనమిస్తారు. చాలా సంతోషంగా అనిపించింది నాకైతే. మీ అందరికీ చూపించాలని కూడా నేను వీడియో తీస్తున్నాను. మరి మా వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసుకోండి, ఖచ్చితంగా లైక్ చేయండి, దర్శనం చేసుకోండి. చూడండి బాలబ్రహ్మేశ్వర స్వామి, జోగులాంబ అమ్మవార్లు. మన వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇది చూడండి రాతి కట్టడాలతో, అద్భుతమైన రాతి కట్టడాలతో చూడ చక్కని శివాలయాలు, మహిమాన్వితమైన శివాలయాలు నాకు చాలా ఇష్టం అసలుకి. ఈ ఊరికి వచ్చామంటే మాకు చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. తెలంగాణ బార్డర్లో ఉంటుంది ఇదైతే. ఇదంతా చూడండి ఇక్కడ మ్యూజియం ఉంటుందన్నమాట. అన్ని విగ్రహాలు చాలా ఉంటాయి. లోపలికి వెళ్ళి చూస్తే చాలా బాగుంటుంది. ఇంకా అయిపోయింది చూడండి, దర్శనం అంతా అయిపోయింది. ఇంకా తొందరగా మేమైతే బయలుదేరి వచ్చేస్తున్నాం అనమాట ఊరికైతే. ఇక్కడ అమ్మవారు ఎలా ఉంటారంటే చాలా ఉగ్ర రూపంలో మనకు దర్శనమిస్తుంది అమ్మవారు. తలపైన అయితే వెంట్రుకలు పైన లేచినట్టుగా ఉంటాయన్నమాట. గాల్లో తేలుతున్నట్టుగా ఉంటాయి వెంట్రుకలు. ఇంకా వెంట్రుకలలో గుడ్లగూబ, తేలు, సపోజ్ ఇంకా ఏదో ఉంటుందండి, 3-4 అలా కనిపిస్తాయి అన్నమాట. గుడ్లగూబ, తేలు. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బాగలేదన్నప్పుడు అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్తే.